హాయ్, హలో, నమస్తే, welcome back to our channel New Creation 90. Friends, ఈరోజు మా టెర్రస్ గార్డెన్ ఒకసారి చూపిస్తాను రండి. ఎందుకంటే స్టార్టింగ్లో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది డిఫరెన్స్ మీకే తెలుస్తుంది. అందుకనే ఒకసారి అయితే మా టెర్రస్ గార్డెన్ని మొత్తం కూడా ఒకసారి చూపిస్తాను. చిన్న హార్వెస్టింగ్ కూడా చేసాము, అవేంటి అన్నది కూడా ఈ వీడియోలో చూసేద్దాము. అయితే ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరన్నా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చినట్లయితే అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. మేము స్టార్టింగ్లో మొక్కలు వేసినప్పుడు ఈ విధంగా ఉంది, ఇప్పుడు ప్రజెంట్ ఇలా ఉందన్నమాట. చూసారా ఎంత చేంజ్ అయిందో, ఎంత డిఫరెన్స్ మీకే తెలుస్తుంది కదా. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది మొక్కలన్నిటినీ చూస్తుంటే. చాలా చక్కగా గ్రోత్ అయ్యాయి అన్నమాట. ఇక్కడ టమాటాలు చూసారా, చాలా చక్కగా వచ్చాయి. కొన్ని డేస్కి పండిపోతాయి. టమాటా మొక్కలు అయితే చాలా ఫాస్ట్గా గ్రోత్ అయ్యాయి అన్నమాట. ఇవి వచ్చేసి వంకాయ మొక్కలు, వంకాయలు కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యాయి. నెక్స్ట్ బెండకాయలు, బెండకాయలు కూడా చాలా చక్కగానే వచ్చాయి. ఇవి వచ్చేసి 2 బెండకాయలు ముదిరిపోయాయండి, ఇంకా మేము ఉంచేసాము గింజల కోసమని. నెక్స్ట్ ఇవి మిర్చి. ఈ మిర్చి కూడా చూసారా ఎన్ని కాయలు వచ్చాయో. ఇది వచ్చేసి గ్రీన్ మిర్చి అనమాట. అలాగే బ్లాక్ మిర్చి తీసుకున్నాం కానీ అది ఎందుకనో బ్రతకలేదు. ఇక్కడ మీరు గమనించినట్లయితే టమాటా మొక్కలే ఎక్కువ ఉన్నాయండి. ఎక్కడ పడితే అక్కడ కుండీల్లో టమాటా మొక్కలు వచ్చేసాయి, చాలా వచ్చాయి మొక్కలు. ఇంకా వాటన్నిటిని తీసి వేరే టబ్స్లో వెయ్యాలి, ఇంకా టబ్స్ లేక ఆగాము. ఇంక ఇవన్నీ దానిమ్మ, అలాగే స్టార్ ఫ్రూటు, ఇది అంజీర్ అనమాట. నెక్స్ట్ ఇవి బీర అనమాట. బీరపాదులు కూడా చక్కగా వచ్చాయి. ఈ విధంగా మేము 3 సంచుల్లో బీరపాదు వేసాము. నెక్స్ట్ వీటిల్లో వంకాయ అలాగే బెండకాయ సీడ్స్ వేసాము. అవి చిన్న చిన్న మొక్కలు వచ్చిన తర్వాత వేరే వాటిలోకి షిఫ్ట్ చేయాలి. నెక్స్ట్ ఇటువైపు అన్నీ కూడా పూల మొక్కలు ఉన్నాయండి. అటు సైడ్ అన్నీ కూడా వెజిటేబుల్స్ అలాగే ఫ్రూట్స్ మొక్కలు పెట్టామన్నమాట. ఓవరాల్గా వ్యూ అంతా ఈ విధంగా ఉంటుంది పైన టెర్రస్ పైన. ఇక్కడ ఆల్రెడీ మొక్కలకి నీళ్లు పోసారు మా హస్బెండ్. నేనేంటంటే చిన్న ఫోజ్ ఇచ్చాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మొక్కల్లో కలుపు తీస్తున్నామండి. ఎప్పటి నుండో తీద్దాం అనుకుంటున్నాము, కుదరలేదు. ఇంకా ఈరోజైతే అన్నిటిలో పిచ్చి మొక్కలన్నిటినీ కూడా తీసేసామన్నమాట. అవి ఉన్నట్లయితే వాటికి బలమంతా అడ్లకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ విధంగా కలుపు తీసేసుకున్నట్లయితే మనకి అసలైన మొక్కలు అయితే చాలా స్ట్రాంగ్గా పెరుగుతూ ఉంటాయి.
నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మేము మొన్న మెంతులు వేసిన వీడియో మీకు పోస్ట్ చేశాను, చాలామంది చూసే ఉంటారు. ఇప్పుడు మేము మెంతి కూరని హార్వెస్ట్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు అదే మీకు చూపించబోతున్నాను. ఇది స్టార్టింగ్ మేము వేసినప్పుడు, ఇప్పుడైతే ఇలా వచ్చాయన్నమాట మెంతికూర. చూసారా, చాలా చక్కగా వచ్చింది మెంతికూర. ఈరోజు మేము పప్పులో వేసుకుందామని చెప్పి మెంతికూరను కోస్తున్నాం అనమాట. ఆ వీడియోని ఈరోజు మీకు షేర్ చేస్తున్నాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి మెంతికూరను కోస్తుంటే, చెప్పలేని ఆనందం అనమాట, అంత హ్యాపీగా అనిపించింది. నన్ను కూడా ఒక చిన్న క్లిప్ తీశారనమాట. చక్కగా కింద కూర్చొని ఆ మెంతికూర అంతా కూడా చక్కగా కోసాను. లాస్ట్కి ఇంత మెంతికూర వచ్చింది, చాలా ఎక్కువగానే వచ్చింది. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో, మనం బయట కొనుక్కున్నా కూడా ఇంత ఫ్రెష్గా ఉండదేమో. నెక్స్ట్ వచ్చేసి బెండకాయలు కోసామన్నమాట. బెండకాయ మొక్కలు వచ్చేసి 4 మొక్కలు ఉన్నాయండి. ఒక మొక్కకి అయితే 2 కాయలు ముందుగానే వచ్చేసాయి. ఇంకా మేము వాటిని సీడ్స్ కోసమని ఉంచేసాము. ఇప్పుడు ప్రజెంట్ అయితే రెండే రెండు బెండకాయలు వచ్చాయి, వాటినే మేము కోసామన్నమాట. చూసారా, ఇంకా ఉన్నాయి, వస్తున్నాయి, స్టార్టింగ్లో ఉన్నాయి. నెక్స్ట్ ఈ చిన్న మిర్చిని మేము కోస్తున్నాం అన్నమాట. ఎందుకంటే పండిపోతున్నాయి, మీరు ఇక్కడ చూసారా, అందుకనే ఇంకా కొంచెం పెద్దగా ఉన్న వాటిల్ని మేము కోసేసాము. లాస్ట్కి మిర్చి కూడా కోసేసాము. చూసారా, ఇన్ని మిర్చి అయితే వచ్చాయి. ఇంకా ఉన్నాయి కానీ అవి పిందెలు, నెక్స్ట్ కోస్తామన్నమాట. టోటల్గా ఇవేనండి మా చిన్న మినీ హార్వెస్టింగ్ అనమాట. 2 బెండకాయలు, అలాగే మిర్చి, మెంతి కూర. చూసారా చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది వీటిని చూస్తుంటే. నాకు ఈ కొన్ని వీటిల్ని చూస్తుంటేనే నాకు ఇంత హ్యాపీగా అనిపిస్తుంటే ఇంకా ఎక్కువ ఎక్కువ పండించే వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. సో మీరు కూడా మీ ఇంటి దగ్గరలో ప్లేస్ ఉంటే కనుక ఖచ్చితంగా మొక్కల్ని పెంచుకోండి. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మెయిన్ ఏంటంటే చాలా రిలీఫ్గా ఉంటుంది, మనసుకి ప్రశాంతంగా ఉంటుందన్నమాట మొక్కల దగ్గర టైం స్పెండ్ చేస్తుంటే. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి మొక్కలు వేయడానికి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా మరిన్ని మొక్కల అప్డేట్స్ మీకు ఇస్తూ ఉంటాను. నచ్చినట్లయితే ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి నేను తప్పకుండా ట్రై చేస్తాను. Okay friends, thank you for watching. Bye bye.